హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో పీతల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా ముందుగానే పీతల్ని మనం బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక కర్రీలోకి ముందుగా ఇలా ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే టమోటాల్ని కూడా మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. అసలు పీతల కర్రీలోనే ఇంతకన్నా ఈజీ రెసిపీ అయితే ఉండదు. సో ట్రై చేయండి. ఇలా ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి అది వేడైన తర్వాత అందులో చెక్క లవంగాలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. కాస్త సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మనకు ఉల్లిపాయలు అనేటివి బాగా ఫ్రై అవుతాయండి. ఇలా మనం సిమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఎక్కువ రీచ్ మనం చేసుకోవచ్చండి. ఎక్కువ మనము మసాలాలు కూడా వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కాస్త మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇలా మొత్తం బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మనం పీతల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఆ మసాలా మొత్తం మనకు ముక్కలకు బాగా పడుతుంది. సో వీటిని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి.
ఇలా బాగా వేపుకోవాలండి. ఇది మనం ఎంత బాగా వేపుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది మనకు. సో సిమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో మనకు ముక్కలు ఉడకడానికి కావాల్సినంత వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఈ పీతల్లో మనకు మంచి ప్రోటీన్ ఉంటుందండి. సో మనకు కావాల్సిన ప్రోటీను చాలా ఎక్కువ మోతాదులో మనకు పీతల్లో లభిస్తుంది. సో ఇది ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక ఇందులోకి కాస్త వాటర్ని యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకున్నామంటే మనకు ఇదంతా చక్కగా ఉడుకుతాయండి. ఇలా మొత్తం బాగా ఇమిరిపోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలానే కాస్త గట్టిగా ఫ్రై చేస్తామంటే మనకు వేపుడైపోతుందండి. సో మనకి ఇలా కర్రీ కాస్త రైస్ లేక్ కలుపుకునేటట్లు మనకు ఉండాలన్నమాట. ఇలా కాస్త గ్రేవీగా మనం చేసుకున్నామంటే సో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే పీతల కర్రీ రెడీ అండి. Thank you for watching.